Hello students, welcome to Annapurna Academy. నా పేరు Bhagya raju. గత 9 ఇయర్స్గా నేను నవోదయ మరియు సైనిక్ స్కూల్కి సంబంధించి ట్రైనర్గా వర్క్ చేస్తున్నానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే మన ఛానల్ని ఓపెన్ చేసి చూస్తున్నారో అందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం, అలాగే ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయడం, అలాగే కామెంట్ బాక్స్లో ఏదో ఒక కామెంట్ అయితే తప్పకుండా చేయండి. చేసినట్లయితే మాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఓకే, సో తప్పకుండా ఈ మూడు విషయాలు చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు. అరౌండ్ 80% మెంబర్స్ అనేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మీరు ఈ ఎంకరేజ్మెంట్ అనేది మాకు చేసినట్లయితే మాకు చాలా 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 హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా మర్చిపోకుండా ఆ విషయం అయితే చేయండి. Okay, so first of all మనం చూసుకున్నట్లయితే 40 DAYS CHALLENGEలోని మనం ఆల్రెడీ 5th డేకి అయితే రావటం జరిగింది. ఆల్రెడీ 4 డేస్లో మనం నెంబర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేసుకోవడం అయితే జరిగిందండి. సో ఈరోజు 5th డేలో మనం సో మెంటల్ ఎబిలిటీకి సంబంధించి సో ఫిగర్ మ్యాచింగ్ అనే టాపిక్ అయితే నేర్చుకోవడం అయితే జరుగుతుంది. Okay, so students, figure matching అంటే ఏమీ లేదమ్మా. సో మనకి క్వశ్చన్ డయాగ్రామ్లో ఒక ఫిగర్ అయితే మనకి సో ఇక్కడ చూపించిన విధంగా ఇవ్వటం అయితే జరుగుతుంది. సో పక్కన మనకి ఆన్సర్ డయాగ్రామ్స్లో 4 ఆప్షన్స్ అనేవి ఇక్కడ కనిపించేటట్టు అయితే రావటం జరుగుతుంటాయి అన్నమాట. సో మనకి క్వశ్చన్ డయాగ్రామ్లో ఏదైతే ఫిగర్ మనకి ఇవ్వటం జరిగిందో సో దానికి మ్యాచ్ అయ్యే ఫిగర్ ఎగ్జాక్ట్గా 4 ఆప్షన్స్లో ఎక్కడో ఒక దగ్గర ఉంటుందన్నమాట. సో ఉన్నదాన్ని మనం ఏంటంటే సో గుర్తుపెట్టి దాన్ని టిక్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇదే ఫిగర్ మ్యాచింగ్. చాలా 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 ఈజీగా ఉంటుంది. సో దీనికోసం మీరు ఎక్కువ టైం అనేది కేటాయించవలసిన అవసరం లేదు. సో ఇప్పుడు మీకు ఏదైతే సో ఒక 15 ఎగ్జాంపుల్స్ అలా తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో దాన్ని బట్టి మీకు ఫిగర్ మ్యాచింగ్ అంటే ఏంటనేది సో క్లియర్గా మీకు అర్థమైపోతుంది అనమాట. సో దీని ద్వారా ఏంటంటే మీరు మీ దగ్గర మెటీరియల్స్ ఏవైతే ఉంటాయో మెటీరియల్స్ బేస్ చేసుకుని ఒక 1 or 2 hours practice చేస్తే సరిపోతుంది. At that same time previous క్లాసెస్లో మీరు ఏమైతే రాంగ్ చేస్తున్నారో అవన్నీ కూడా మరొకసారి రివిజన్ చేసుకుంటూ ఉండండి అమ్మా. సో దాని ద్వారా ఏంటంటే ఈ రోజు టైం అనేది మీకు ఖచ్చితంగా మిగతా ప్రీవియస్ క్లాసెస్ సంబంధించి కేటాయించినట్లయితే కరెక్ట్గా వాటి కోసం కేటాయించిన వాళ్ళు అయితే అవుతారు. ఓకేనా? సో ఖచ్చితంగా సో చాలామంది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ అనేవాళ్ళు, స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ అనేవాళ్ళు సో మనకి కాల్స్ చేయడం అయితే జరుగుతుంది. సో చాలా చాలా డౌట్స్ అనేవి అడుగుతున్నారు అనమాట, ఏ విధంగా చేయాలి ఏంటనేది. సో నేను వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. సో మీరు కూడా ఏం చేస్తారంటే సో అందరికీ మీకు క్లియర్గా నేను చెప్పేది ఏంటంటే సో డియర్ పేరెంట్స్, మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏంటంటే సో ఇన్స్టిట్యూట్స్లో క్లాసెస్లో ఉంటాం అనమాట. సో ఆ టైంలో మీరు కాల్స్ చేసినట్లయితే మేము ఆన్సర్ చేయలేకపోవచ్చు. సో ఈవినింగ్ 7 తర్వాత మీరు కాల్ చేసినట్లయితే 100% మీ ప్రతి ఒక్క ఫోన్ కాల్ను కూడా మేము ఆన్సర్ చేయడం అయితే జరుగుతుంది. అట్ that same time మన Annapurna Academy నుంచి ఆన్లైన్ క్లాసెస్ సంబంధించి కోర్సెస్ అయితే లాంచ్ చేయడం అయితే జరిగింది. మీకు అందరికీ తెలిసింది. ఎవరైతే 40 DAYS ఛాలెంజ్లో జాయిన్ అయ్యి ఉంటారో వాళ్ళు కోర్సు ఒకవేళ తీసుకోవాలనుకున్నట్లయితే కేవలం 999 రూపాయలకే వాళ్ళకి అందించడం అయితే జరుగుతుంది. ఇందులో ఏంటంటే కంప్లీట్ కోర్స్ అంతా ఉంటుంది. 40 DAYS revision చేసుకునే టైంలో కానీ, సో కొత్తగా మీరు అటెండ్ చేయాలన్నా సరే, సో 100% సిలబస్ అనేది అక్కడ మీకు ఇవ్వటం అయితే జరిగిందండి. సో మీకు బోర్డ్ క్లాసెస్ ఉంటాయి, పిల్లలకి animated classes, okay animated classes అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. డిజిటల్ క్లాసెస్ అనేవి వాళ్ళకి ఉంటాయి. ఓకేనా? ఎగ్జామినేషన్స్ కూడా అక్కడ number of examinations materials practice చేసుకోవడానికి number of percentage of materials అనేవి అక్కడ మనకైతే ఉండటం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ 40 DAYS కాదు, అరౌండ్ మీరు ఒక 2-3 మంత్స్ నాన్ స్టాప్గా కూర్చొని ప్రాక్టీస్ చేసినా సరే తరగదు, అంత ఎక్కువగా మెటీరియల్స్ అనేవి అక్కడ ఇవ్వటం జరుగుతుంది. అరౌండ్ మనకి ఒక 20,000 పైన బిట్స్ అనేవి నవోదయకు సంబంధించి మెటీరియల్ అనేది మేము అక్కడైతే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మీరు అక్కడికి వెళ్ళి ఆ మెటీరియల్ తీసుకొని ప్రాక్టీస్ చేసినట్లయితే మోర్ దెన్ ఇనఫ్ అనమాట. సో ఇంత టైం నేను కేటాయించాలని పెట్టుకున్నట్లయితే అంత టైంకి కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవటానికి తగినంత మెటీరియల్ అయితే మనం కోర్సులో అయితే వాళ్ళకి అప్లై అంటే ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట. అట్ that same time వాటితో పాటు అన్ని రకాల క్లాసెస్, ఎగ్జామినేషన్స్ కూడా అక్కడ మేము ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి సో వాళ్ళకి చాలా వరకు సరిపోతుంది, మోర్ దెన్ ఇనఫ్ అనమాట అది. ఓకే, ఎవరైనా సరే ఆన్లైన్ క్లాసెస్కి అటెండ్ అవ్వాలనుకున్నట్లయితే సో మీరు మాకు మెసేజ్ చేయొచ్చు, లేదా కాల్ చేసినట్లయినా సో ఆ ప్రాసెస్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా మేము కూపన్ కోడ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. దాని ద్వారా సో 999 కాస్ట్కే మీరు ఆ కోర్సులో అయితే జాయిన్ అవ్వచ్చు అనమాట. ఓకేనా? సో ఈరోజు మనం చూసుకున్నట్లయితే మెంటల్ ఎబిలిటీలో మనం సెకండ్ క్లాస్ డే ఛాలెంజ్ ఏదైతే ఉంటుందో మనకి ఫిఫ్త్ డేకి అయితే మనం ఎంటర్ అవ్వటం అయితే జరిగింది. సో ఫిఫ్త్ డేలో మనం ఏదైతే ఫిగర్ మ్యాచింగ్ ఉంటుందో ఫిగర్ మ్యాచింగ్ సంబంధించి కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే మనం చెప్పుకుందాం. ఓకేనా? సో ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఫిగర్ మ్యాచింగ్ సంబంధించి సో ఎటువంటి సమ్స్ వస్తాయి ఏంటనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. So okay students, figure matching సంబంధించి సో ఇక్కడ మీరు ఒకసారి డిస్ప్లే మీద చూసినట్లయితే మనకి క్వశ్చన్ డయాగ్రామ్ అనేది ఇక్కడ ఉన్నట్లయితే ఏదైతే ఈ క్వశ్చన్ డయాగ్రామ్ అనేది ఉందో ఇది మనకి లెఫ్ట్ సైడ్ అనేది మనకి రావటం జరుగుతుంది. At that same time right side మనకి ఆన్సర్ డయాగ్రామ్స్ అనేవి ఉంటాయి. సో 4 ఆప్షన్స్ అనేవి మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో క్వశ్చన్ డయాగ్రామ్లో మనకి ఏదైతే డయాగ్రామ్ అనేది ఇవ్వటం జరుగుతుందో ఎగ్జాక్ట్గా సేమ్ డయాగ్రామ్ అనేది మనకి ఆన్సర్ డయాగ్రామ్లో అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. దాన్ని మనం చూస్ చేసుకొని సో ఈ ఏదైతే ఫిగర్ మ్యాచింగ్ సంబంధించి డయాగ్రామ్స్ ఉంటాయో, క్వశ్చన్స్ అనేవి ఉంటాయో వాటిని మనం సాల్వ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్వశ్చన్ డయాగ్రామ్ అనేది చూసుకున్నట్లయితే సో ఈ డయాగ్రామ్లో మనకి సో ఈ టైప్ ఆఫ్ డయాగ్రామ్ అనేది మనకి ఇవ్వటం జరిగింది. అట్ that same time మనకి ఆప్షన్స్లోని ఏ డయాగ్రామ్ అనేది మనకి దీనికి మ్యాచ్ అవుతుంది అనేది మనం చూసుకోవాలన్నమాట. ఇదే మనకి ఫిగర్ మ్యాచింగ్. సో ఇంతకన్నా పెద్దగా మీరు లాజికల్గా ఆలోచించే అంత గొప్పగా ఏమీ ఉండదన్నమాట. సో అందుకని మీకు చెప్పాను, అరౌండ్ మనకి 1 అవర్ అయినా సరే టైం కేటాయిస్తే సో మనకి సరిపోతుందన్నమాట. సో ఇక్కడ మీరు ఎక్కువగా ఆలోచించవలసిన అవసరం లేదు. కాకపోతే ఒకటి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఫిగర్ మ్యాచింగ్లో సో ప్రతి డయాగ్రామ్ కూడా చాలా దగ్గరగా మనకి కనిపిస్తుంది అనమాట. సో కొద్ది జాగ్రత్తగా మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి ఫస్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. సో ఆన్సర్స్ 4 ఆన్సర్స్లోని ఆప్షన్ సి అనేది ఒకసారి జాగ్రత్తగా మనం చూసుకున్నట్లయితే సో ఇక్కడ క్వశ్చన్ డయాగ్రామ్లో మనకి ఏదైతే ఇవ్వటం జరిగింది ఫిగర్ అనేది మనకి సో ఎగ్జాక్ట్గా మనకి డయాగ్రామ్ అనేది ఉంది కాబట్టి సో ఆప్షన్ సి అనేది మనకి ఆన్సర్ అవుతుంది. సో ఈ విధంగా మనం చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో రిమైనింగ్ మనకి ఏ ఆన్సర్స్ చూసుకున్నా సరే సో ఆప్షన్ ఏ కానీ ఆప్షన్ బి కానీ ఆప్షన్ డి కానీ మనం చూసినట్లయితే సో వాటి యొక్క ప్లేసెస్ అనేవి సో కరెక్ట్గా ఉండవు అనమాట. సో డయాగ్రామ్స్ అనేవి చూడడానికి ఉన్నా సరే ఏదైతే బబ్లింగ్స్ అనేవి ఇక్కడ చూడండి స్క్వేర్ ఉంది కదా, ఈ స్క్వేర్ దగ్గర మనకి dark place and white place అనేది ఉంది. సో ఈ ప్లేసెస్ అనేవి సో ఇక్కడ రీప్లేస్ అయిపోవడం జరుగుతుంది అనమాట. కాకపోతే ఆప్షన్ సిలో మనకి ఎగ్జాక్ట్ డయాగ్రామ్ ఉంటుంది కాబట్టి సో ఆన్సర్ సి అనేది మనకి ఆన్సర్ అయితే అవుతుంది అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ సో క్వశ్చన్ నెంబర్ 2 అనేది ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. సో ఇక్కడ సర్కిల్ అనేది మనకి ఇవ్వటం జరిగింది. సో సర్కిల్లో మనకి arrow at that same time ఇక్కడ ఒక స్క్వేర్, ఇక్కడ ఒక డాట్ అనేది ఒక సర్కిల్ అయితే ఇవ్వటం జరిగింది. So as it is diagram అనేది మనం సో సెకండ్ డయాగ్రామ్ అనేది చూసుకోవాలి. సో ఆప్షన్ ఏ అనేది ఒకసారి జాగ్రత్తగా మీరు చూసినట్లయితే వీటి ప్లేసెస్ అనేవి చేంజ్ అయిపోయాయి కాబట్టి రాంగ్. ఎక్కడ మనకి సో ఇది డిఫరెంట్గా ఉంది కాబట్టి wrong. At that same time option C and option D అనేది ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. సో చూసినట్లయితే మీరు సో కన్ఫ్యూజ్ అనేది ఎక్కడ కూడా అవ్వద్దు, మీరు తొందర కూడా పడొద్దు అనమాట. సో ఇక్కడ ఏంటంటే జస్ట్ యాజ్ it is ఉండేదే మనం చూసుకోవాలి. తొందరపడ్డారంటే మాత్రం మీరు కన్ఫ్యూజ్ అయ్యి ఆన్సర్ టిక్ కొట్టేయడం అయితే జరుగుతుంది, అది మాత్రం చేయొద్దు. ఓకేనా? సో ప్రీవియస్ క్లాస్లో కూడా మీకు చాలా క్లియర్గా ఈ విషయం అయితే చెప్పడం జరిగింది. Option C and option D రెండు కూడా యాజ్ it ఈస్గా ఉన్నాయి కానీ సో ఇక్కడ మనం జాగ్రత్తగా ఆప్షన్ సిలో మనం చూసుకున్నట్లయితే ఈ ప్లేస్ అనేది డిఫరెంట్గా ఉంది. ఓకేనా? సో ఇప్పుడు ఆప్షన్ డి అనేది మనకి ఎగ్జాక్ట్గా సరిపోతుంది. సో ఆ ప్లేస్ కూడా యాజ్ it ఈస్గా సరిపోయింది కాబట్టి సో మనకి ఆన్సర్ అనేది అది అవుతుంది. సో ఈ చిన్న చిన్నది ఏదైతే ఉంటుందో ఆ చిన్న చిన్న తేడాల దగ్గర చాలా మంది స్టూడెంట్స్ అనేవాళ్ళు తప్పులు చేయడం అయితే జరుగుతుంది. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరైతే కంగారు పడద్దు. సో జాగ్రత్తగా చూసుకొని ఆన్సర్ అయితే చేయండి అమ్మా. సో చేసినట్లయితే చాలా ఈజీగా ఇక్కడ ఏవైతే మనకి 4 బిట్స్ అయితే రావటం జరుగుతుందో 4 బిట్స్ కూడా సో చాలా ఈజీగా మీరు చేయగలుగుతారు.
సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే so third diagram. So third డయాగ్రామ్లో మనకి ఇక్కడ బుక్ అనేది ఇవ్వటం జరిగింది. సో బుక్ని మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఇది చాలా ఈజీగా మీరు ఫైండ్ అవుట్ చేసేవచ్చు అనమాట. So as it is diagram మనం చూసుకున్నట్లయితే సో థర్డ్ వన్ ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. ఆప్షన్ బి అనేది మనకి సో ఎగ్జాక్ట్గా మనకు ఉంది కాబట్టి సో ఆప్షన్ బి అనేది మనకి ఆన్సర్ అయితే అవుతుంది. సో ఓకేనా? సో ఈ విధంగా మనం చూసుకోవాలన్నమాట. సో రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి సో మ్యాచ్ కాదు కాబట్టి సో అవి మనకి ఆన్సర్స్ అనేవి రాంగ్. ఇది చాలా ఈజీగా ఉంది కాబట్టి సో మీకు పెద్ద కష్టంగా అయితే ఉండదు. సో నెక్స్ట్ డయాగ్రామ్ దగ్గర మీరు కాస్త కన్ఫ్యూజ్ అనేది అవ్వచ్చు. సో ఇటువంటి డయాగ్రామ్స్ మనకి ఫైనల్ ఎగ్జామినేషన్స్లో వస్తాయి కాబట్టి సో జాగ్రత్తగా మీరు అనేది చూసుకోవాలి. సో ఫోర్త్ డయాగ్రామ్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రతి ఒక్క బాక్స్లో కూడా సో బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఒక సర్కిల్ అయితే మనకి రావటం జరుగుతుంది అనమాట. సో అది మనం జాగ్రత్తగా చూసుకొని ఇక్కడ అదే విధంగా యాజ్ it ఈస్గా ఉండే వాటిని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకసారి జాగ్రత్తగా మనం ఆన్సర్స్ అనేవి చూసుకున్నట్లయితే సో ఫోర్త్ వన్ ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో ఫస్ట్ బాక్స్ మనం ఫస్ట్ తీసుకుందాం. సో ఫస్ట్ బాక్స్ అనేది ఎక్కడ మనకి మ్యాచ్ అవుతుందో జాగ్రత్తగా చూద్దాం. సో ఫస్ట్ బాక్స్ చూసుకున్నట్లయితే ఆప్షన్ ఏ ఓకే సెట్ అయిపోయింది. సో రిమైనింగ్ చూద్దాం. సో ఫస్ట్ బాక్స్ సో రాంగ్ ఉంది. సో ఫస్ట్ బాక్స్ ఏదైతే లైన్ ఉందో ఫస్ట్ బాక్స్ లైన్ ఎక్కడ కూడా మనకి రాంగ్ ఉంది. అండ్ ఫస్ట్ బాక్స్ లైన్ ఏది ఉందో ఎక్కడ కూడా రాంగ్ ఉంది కాబట్టి సో ఇవన్నీ కూడా మనకి మ్యాచ్ అవ్వట్లేదు. సో ఇప్పుడు ఆప్షన్ ఏలో రిమైనింగ్ అన్నీ కూడా సరిపోయా లేదో చూసుకుంటే సో ప్రతి లైన్లో కూడా మనకి యాజ్ it ఈస్గా ఉన్నాయి కాబట్టి సో ఆప్షన్ ఏ అనేది మనకి రైట్ అయితే అవుతుంది. సో ఈ విధంగా మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా అయితే చూసుకోవచ్చు అనమాట. ఒక్కొక్కసారి మనకి ఏంటంటే సో అన్నీ కూడా దగ్గరగా మ్యాచ్ అయ్యేటట్టు ఇచ్చి ఇందులో ఏదో ఒక బాక్స్లో మనకి డిఫరెంట్ ఇవ్వచ్చు అనమాట, మిమ్మల్ని ఎక్కువగా కన్ఫ్యూజ్ చేయడం కోసం. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మీరు ఆన్సర్స్ అనేవి ఈజీగా చేయొచ్చు. సో నెక్స్ట్ వన్ మనం 15 అనేది ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. సో ఇక్కడ డయాగ్రామ్ అనేది సో యాజ్ it ఈస్గా ఉండేటట్టు మనం చూసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ ఆప్షన్ సిని మనకి రైట్ అయిపోతుంది. సో ఆ ప్యాటర్న్ రాంగ్ కాబట్టి ఇప్పుడు రిమైనింగ్ డయాగ్రామ్స్ ఏమి ఉన్నాయో మనం చూసుకోవాలి. నెక్స్ట్ ఆప్షన్ బి చూసుకున్నట్లయితే ఈ సెంటర్లో అన్ని బాక్సెస్ కూడా ఖాళీగా ఉన్నది కాబట్టి ఇది కూడా రాంగ్ అవుతుంది. అండ్ ఏ అండ్ డిలో మనం ఏది రైట్ జాగ్రత్తగా చూసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. సో ఆప్షన్ డి అనేది ఒకసారి జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేయండి అమ్మా. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకి ఎక్కడ కూడా సర్కిల్స్ ఏవైతే ఈ బాక్సెస్ ఉన్నాయో ఈ లైన్స్ అన్నీ కూడా ఇలాగ మనకి క్రాస్గా రావటం జరిగింది. ఇక్కడ మనకి సో ఈ లైన్స్ ఏమన్నా ఒకసారి జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేస్తే క్లియర్గా అర్థమైపోతుంది ఈ డయాగ్రామ్ రాంగ్ అని. ఓకేనా? సో ఇక్కడ కూడా అదే విధంగా అవడం జరిగింది. ఇప్పుడు ఆప్షన్ డి అనేది యాస్టీస్గా ఉందో లేదో చూసుకున్నట్లయితే సో ప్రతి ఒక్క లైన్ కూడా యాస్టీస్గా ఉంది కాబట్టి మనకి ఆప్షన్ డి అనేది మనకి రైట్ అయితే అవుతుంది అనమాట. ఓకేనా గైస్? సో నెక్స్ట్ మనం 6 మనం చూద్దాం.
సో ఒకసారి మనం 6th diagram ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే, సో ఒకసారి డయాగ్రామ్లో మనకి సర్కిల్ ఏది ఉందో సర్కిల్లోని మనకి మరికొన్ని సర్కిల్స్ అయితే ఇవ్వటం జరిగింది. ఇందులో మనకి డార్క్ సర్కిల్స్ ఇవ్వడం జరిగింది. At that same time normal circles కూడా ఉన్నాయి. So as it is diagram అనేది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. సో 4 ఆన్సర్స్ కూడా మనం ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే option C and option D అనేది ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఆప్షన్ సి అనేది మనకి సో ప్రాపర్ వేలో కాలేదు కాబట్టి ఇది మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలిమినేట్ అయితే చేసేసేయండి. రిమైనింగ్ ఇప్పుడు ఏ బి డి సో మూడు మనం చూద్దాం. సో ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే ఇక్కడ ఏదైతే ఈ ఎల్ షేప్ ఉన్నాయో రెండు కూడా మనకి సో ఒకటి నార్మల్గా ఉంది, ఒకటి డార్క్ లైన్ ఉంది కాబట్టి ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. సో ఇది యాజ్ it ఈస్గా సరిపోయింది. సో ఆప్షన్ ఏ అనేది మనకి యాజ్ it is diagram అనేది ఉంది కాబట్టి ఆప్షన్ ఏ అనేది మనకి రైట్ అనమాట. ఆప్షన్ డి అనేది మనకి రాంగ్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే సో 7th diagram అనేది స్మైలీ బాక్స్ అనేది మనకి ఇవ్వటం జరిగింది. So as it is diagram అనేది జాగ్రత్తగా మీరు చూడండి అమ్మా, కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు. సో 7th one మనకి ఆప్షన్ సి అనేది జాగ్రత్తగా చూసుకున్నట్లయితే యాజ్ it is diagram అనేది మనకి రావటం జరుగుతుంది. సో ఆప్షన్ సి అనేది మనకి 7th diagram అనేది ఆన్సర్ అయితే అవుతుంది. ఓకేనా. సో నెక్స్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే 8th diagram ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. సో కొన్ని బుక్స్ అనేవి సో ఒకదానిపైన ఒకటి ఒకదానిపైన ఒకటి మనకి అరేంజ్ చేయడం అయితే జరిగింది. సో ఆప్షన్ బి అనేది డైరెక్ట్గా మనం చూస్ చేసేసుకోవచ్చు ఎగ్జాక్ట్ డయాగ్రామ్ అనేది. సో 8th one మనకి ఆప్షన్ బి అనేది ఉంది కాబట్టి సో ఆప్షన్ బి అనేది మనకి రైట్ ఆన్సర్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ మనం 9th one చూసుకున్నట్లయితే ఏమీ లేదు, ఫిగర్ మ్యాచింగ్ అంటే యాజ్ it ఈస్గా ఉన్న డయాగ్రామ్ ఎక్కడ ఉంది అనేది మనం చూసుకుంటే సరిపోతుంది అనమాట. సో 9th one మనం చూసుకున్నట్లయితే సో ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. సో ఇక్కడ మనకి ఏంటంటే ఎక్కడ మనకి సో మనకి రా యాజ్ it ఈస్గా ఉందనే విషయం మనం చూసుకోవాలి. ఇక్కడ జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఆప్షన్ డి అనేది ఒకసారి జాగ్రత్తగా చూడండి. స్టార్ 0 ఇక్కడ మనకి డైమండ్ అనేది ఉంది, స్టార్ 0 డైమండ్ యాజ్ it ఈస్గా సరిపోయింది కాబట్టి సో ఈ డయాగ్రామ్ అనేది చూస్ చేసుకోవడం అయితే జరుగుతుంది. అండ్ 10th diagram దగ్గర మీరు కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దమ్మా. సో ఇక్కడ సో ప్లస్ అలాగే ఇంటూ సో రెండు ఇవ్వటం అయితే జరిగింది. సో వాటి వాటి ప్లేసెస్లో అవి కరెక్ట్గా ఉన్నాయా లేదనేది మనం జాగ్రత్తగా చూసుకుందాం. ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో ఇక్కడ మనకి రివర్స్ టైప్లో ఎల్ అండ్ ప్లస్ సింబల్స్ అని ఇవ్వటం జరిగింది. సో ఎల్ ప్లస్ ఓకేనా. సో రిమైనింగ్ మనం చూసుకున్నట్లయితే ఎల్ కాదు, కంప్లీట్గా మనం తీసుకోవచ్చు జెడ్ అని. సో జెడ్ ఇలా తీసుకొని ప్లస్ ప్లస్ సింబల్స్ ఉన్నాయి. So Z so plus plus symbols ఉన్నాయి కాబట్టి సో ఆప్షన్ ఏనే మనకి రైట్ అయిపోతుంది. సో రిమైనింగ్ ఎక్కడ కూడా ఆ విధంగా లేదు కాబట్టి సో ఇంకొక ఆప్షన్ కూడా మనం చూసుకునే అవకాశం అనేది లేదనమాట. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే So 11th diagram. So ఇక్కడ మనకి స్క్వేర్లో 4 బాక్స్గా మనకి డివైడ్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క బాక్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ సింబల్స్ అనేవి ఇవ్వడం జరిగింది. 0 ఇంటూ is equal మళ్ళీ స్క్వేర్ అనేది రావటం జరిగింది. సో యాజ్ it ఈస్గా మనం చూద్దాం. So first of all first answer అనేది మనకి రాంగ్. BCD ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. Okay, 0 and into next ఇక్కడ is equal రావాలి కాబట్టి is equal అనేది రాంగ్ అనమాట. అలాగే 0 into is equal and square అనేది ఉంది. So option C is equal మనకి యాజ్ it ఈస్గా ఉంది కాబట్టి ఆన్సర్ అనేది అవుతుంది. అండ్ నెక్స్ట్ మనం 12th one ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే మనకి ఒక హౌస్ డయాగ్రామ్ అయితే ఇక్కడ ఇవ్వటం జరిగింది. సో ఈ హౌస్ డయాగ్రామ్లో మనకి యాజ్ it ఈస్గా ఉండే ఫిగర్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకసారి జాగ్రత్తగా మనం చూసినట్లయితే సో ఒకసారి హౌస్ డయాగ్రామ్ అనేది ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో 12th one ఒకసారి చూసినట్లయితే సో 12th one మనకి సో ఫస్ట్ డయాగ్రామ్ ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. సో యాజ్ it ఈస్గా సరిపోయిందంటే ఇక్కడ మనకి బాక్స్ లేదు కాబట్టి సో ఇది రాంగ్ అనమాట. అండ్ సెకండ్ మనం చూసుకున్నట్లయితే సో యాజ్ it ఈస్గా మనకి డయాగ్రామ్ సరిపోయింది కాబట్టి సో ఆప్షన్ బి అనేది మనకి రైట్ అనేది అవుతుంది. So as it is diagram. ఓకేనా. సో ఇక్కడ 4 బాక్స్ ఇవ్వడం జరిగింది, ఇక్కడ రాంగ్, ఎక్కడ నెక్స్ట్ ఇంకోటి ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది కాబట్టి ఇది కూడా రాంగ్ అయిపోతుంది. సో ఆప్షన్ బి అనేది మనకి రైట్ అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ ఇక్కడ ఫిష్ డయాగ్రామ్ అనేది ఇవ్వటం జరిగింది. సో ఫిష్ డయాగ్రామ్లో యాజ్ it is diagram అనేది మనం ఒకసారి జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకసారి జాగ్రత్తగా చూసుకుంటే ఇక్కడ మనకి ఒకసారి ఆప్షన్ సి అనేది జాగ్రత్తగా చూడండి అమ్మా. So option C 13th one మనకి ఆప్షన్ సి అనేది యాజ్ it is diagram అనేది మనకి రావటం జరిగింది కాబట్టి సో ఆప్షన్ సి అనేది మనకి రైట్ ఆన్సర్ అనేది అవుతుంది. ఓకేనా. సో నెక్స్ట్ మనకి ఇక్కడ డైస్ అనేవి ఇవ్వటం జరిగింది. సో డైస్లో మనకి సో ప్రతి ఒక్క పార్ట్లో నెంబర్స్ అనేవి ఇవ్వటం జరిగింది 6 4 2. ఓకేనా. సో ఇదే ఆ ప్యాటర్న్లో మనకు ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఓకేనా. 6 4 2 ఫస్ట్ డయాగ్రామ్ మనకి సరిపోయింది. సో రిమైనింగ్ ఏవి కూడా మనకి రాంగ్ ఉన్నాయి కాబట్టి సో ఆప్షన్ ఏ అనేది మనకి రైట్ అనేది అయిపోతుంది. ఓకేనా. సో నెక్స్ట్ మనకి 15th one ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. సో ఇక్కడ క్యాప్ డయాగ్రామ్ అనేది మనకి ఇవ్వటం జరిగింది. యాజ్ it is cap మనకి ఎక్కడ ఉంది? సో ఆప్షన్ సిలో ఉంది కాబట్టి సో ఆప్షన్ సి అనేది మనకి రైట్ ఆన్సర్ అనేది అవుతుంది. ఓకే. సో ఇప్పుడు మీ అందరికీ ఏంటంటే ఒక 5 డయాగ్రామ్స్ అనేవి మీకు హోంవర్క్ కింద ఇవ్వటం జరుగుతుంది. సో హోంవర్క్ కింద మీరు ఏం చేస్తారంటే ఆన్సర్స్ అనేవి చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అమ్మా. సో ఈరోజు ఈవినింగ్ ఎవరైతే ఆన్సర్స్ అయితే రైట్ చేశారో వాళ్ళందరికీ కూడా నేను రిప్లై చేయడం అయితే జరుగుతుంది. సో ఎవరైనా రాంగ్ చేసినట్లయితే రాంగ్ కూడా చెప్పడం జరుగుతుంది. సో ఒకసారి ఇక్కడ 5 ఆన్సర్స్ ఏవైతే ఉన్నాయో 5 ఆన్సర్స్ కూడా మీరు సో కిందన కామెంట్ బాక్స్ ఏదైతే ఉంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఓకేనా. సో ఈవినింగ్ ఎవరెవరైతే రైట్ చేశారో వాళ్ళందరూ కూడా చూడడం జరుగుతుంది. ఓకేనా. పాజ్ చేసుకుని చూడండి. సో ఇక్కడ 20 మిస్ అవుతుంది కదా.
ఓకే, సో 20 కూడా క్లియర్గా మీకు కనిపిస్తుంది కాబట్టి సో ఈ 20 బిట్స్ లాస్ట్ 15 నుంచి సో 16 నుంచి రిమైనింగ్ ఏవైతే మీకు చేయలే ఇవన్నీ కూడా మీకు హోంవర్క్ కింద ఇవ్వటమే జరుగుతుంది. సో మీరు ఏం చేస్తారంటే నెక్స్ట్ టైం నుంచి వచ్చే ప్రతి వీడియోలో కూడా మీకు మ్యాథ్స్ అయితేనేమి లేదా మెంటల్ అబిలిటీ అయితేనేమి మీరు ఆన్సర్స్ చేయడానికి అట్లీస్ట్ ఒక 4-5 క్వశ్చన్స్ కూడా మీకు వదలటం జరుగుతుంది అనమాట. సో వాటిని సాల్వ్ చేసేసి సో ఈవినింగ్ లోపు మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అమ్మా. సో ప్రతి ఒక్కరు కామెంట్ కూడా నేను రిప్లై చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో మనం సో ఓకే స్టూడెంట్స్, దీనికి సంబంధించి మీకు ఏదైతే ఎగ్జామినేషన్ ఉంటుందో ఎగ్జామినేషన్ అనేది 40 DAYS CHALLENGEలో మీకు సో ఎగ్జామినేషన్లో యాడ్ చేసేయడం అయితే జరిగిపోతుంది. సో ఈవినింగ్ వరకు మీరు ఏవైతే ప్రాక్టీస్ చేయాలనుకున్నారో అన్నీ కూడా ప్రాక్టీస్ అయితే చేయండి. At that same time previous క్లాస్కి సంబంధించి ఎక్కడైతే మీరు రాంగ్స్ చేశారో అవన్నీ కూడా కంప్లీట్ అయితే చేసుకోండి. ఓకే స్టూడెంట్స్, ఇంకా మనం ఆన్లైన్ క్లాసెస్ సంబంధించి ఆల్రెడీ మీకు అప్డేట్ అనేది చాలాసార్లు ఇవ్వటం అయితే జరిగింది. ఎవరైతే ఈ 40 DAYS CHALLENGEలో జాయిన్ అయ్యారో వాళ్ళకి కేవలం 999 రూపాయలకే ఆ కోర్స్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అట్ that same time ఈ 40 DAYS examinations అనేవి ఏవి ఉన్నాయో 40 DAYS examinations కూడా మీకు జస్ట్ 50 రూపీస్కే మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఎవ్రీ డే కూడా మీకు ఆన్లైన్ ఎగ్జామినేషన్స్ అనేవి మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ప్రతిరోజు ఎగ్జామినేషన్స్ కూడా ఫైనల్ ఎగ్జామినేషన్స్లో పేపర్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి ఏంటి, అక్కడ వచ్చే ప్రశ్నలు అనేవి ఏ విధంగా ఉంటాయి ఏంటి, అవన్నీ కూడా మేము చూసుకొని అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మెంటల్ ఎబిలిటీకి సంబంధించి సో ఎవ్రీ ఇయర్ కూడా పేపర్స్లో మనకు వచ్చే ప్రశ్నలు అనేవి ఒకేలా ఉంటాయి కాబట్టి అక్కడ మీకు ప్రాబ్లం అయితే ఉండదు. కాకపోతే ఏంటంటే మ్యాథ్స్ దగ్గరికి వచ్చేటప్పటికి ప్రాబ్లం ఉంటుంది. ఎవ్రీ ఇయర్ కూడా మనకి మ్యాథ్స్లో మనకు వచ్చే ప్రశ్నలు అనేవి ప్రతిసారి మనకి మారుతూ రావటం అయితే జరుగుతుంది అనమాట. ఈ ఇయర్ చూసుకున్నట్లయితే మనకి సో కంప్లీట్గా ఏదైతే సిలబస్ మనకి చాలా వరకు చేంజ్ అయ్యింది కాబట్టి మనకు వచ్చే ప్రశ్నలు కూడా చాలా వరకు చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా ఆన్లైన్ క్లాసెస్కి అయితే అటెండ్ అవ్వండి అమ్మా. సో ఆన్లైన్ ఎగ్జామినేషన్స్ మీకు చాలా చాలా హెల్ప్ అయితే చేస్తాయి. అవి కూడా మీరు రాయండి. రాసినట్లయితే మీకు ఫైనల్ ఎగ్జామినేషన్లో చాలా ఈజీగా మీరైతే వాటిని అటెండ్ చేయగలుగుతారనమాట. ఓకే, సో ప్రతి ఒక్కరికి కూడా all the best. Next early morning 6కి మనం మీట్ అయితే అవుదాం. సో ఓకే స్టూడెంట్స్, ఇంకొక చిన్న అప్డేట్ ఏంటంటే సో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మీకు మళ్ళీ చెప్తున్నాను, మీకు 6 o'clock video అనేది ఇవ్వడం కోసం మేము ఎర్లీ మార్నింగ్ 3:30 4 కల్లా మేము సో లేచిపోయి సో వీడియోస్ చేసి మీకు సో ఇదంతా కూడా ఎడిట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. అప్రాక్సిమేట్లీ ఒక 1 లేదా 1.5 అవర్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. అదే మ్యాథ్స్ దగ్గరికి వచ్చినట్లయితే క్లాస్ అనేది 3 o'clockకే స్టార్ట్ చేసి 6 వరకు ఎడిటింగ్ చేయడం అయితే జరుగుతుంది. 6కి మీకు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట.
సో మీకోసం మేము పడే ఏదైతే ఈ శ్రమ అనేది ఉందో, సో మీ దగ్గర నుంచి మీరు కోరుకునేది ఏమీ లేదనమాట. సో ప్రతి ఒక్క వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే మాకు ఇంకా ఎక్కువ ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది. సో పిల్లలందరూ కూడా అటెండ్ అవుతున్నారు, సో యాక్టివ్గా ఉన్నారు అనే ఏదైతే ఆలోచన ఉంటుందో ఆలోచన అనేది మాకు చాలా ఎక్కువ బూస్ట్ అనేది వస్తుంది అనమాట. ఇంకా ముందుకు మమ్మల్ని తీసుకువెళ్ళేలా చేస్తుంది. సో ఎవ్రీ ఇయర్ కూడా మనం ఏంటంటే ఈ సిరీస్ ఏదైతే ఉంటుందో 45 days previous year వరకు కూడా మనం చేసేవాళ్ళం అనమాట. ఇయర్ కాస్త అనేది మనం లేట్ అవ్వడం వల్ల 40 days సిరీసే మనం చేయడం జరిగింది. సో లాస్ట్ ఇయర్స్ మనకైతే ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో లాస్ట్ మనం యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసి ఇప్పటికి మనకి ఒక అరౌండ్ 5 years పైన దాటిపోతుంది. 5 years నుంచి కూడా మనం లాస్ట్ రన్నింగ్ డేస్లో ఈ సిరీస్ అనేది మనం చేసుకుంటూ వెళ్ళడం అయితే జరిగిందనమాట. సో ఎవ్రీ ఇయర్ చేసినట్లయితే ఈ ఇయర్ కూడా చేస్తున్నాము. సో ఈ ఇయర్ కూడా మంచిగా సక్సెస్ అవ్వాలనేది మా కోరిక. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీరు ఎంత ఎక్కువగా మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లయితే మాకు అంత ఎక్కువగా బూస్ట్ అనేది ఉంటుంది. సో మేము ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. సో తప్పకుండా మాకు ఈ హెల్ప్ అయితే చేయండి. ఓకే, అందరికీ ఆల్ the best అమ్మా. సో ఈవినింగ్ ఎగ్జామినేషన్ అనేది రాయండి. అట్ that same time చాలామంది స్టూడెంట్స్కి అనే వాళ్ళకి సో ఏవైతే క్వశ్చన్ పేపర్స్ అనేవి మీకు ప్రొవైడ్ చేస్తున్నామో, సో చాలామంది 50% అబౌవ్ స్టూడెంట్స్ అనే వాళ్ళకి అట్లీస్ట్ 50% మార్క్స్ కూడా రావట్లేదు. సో చాలామందితో నేను ఫోన్ కాల్స్ కూడా మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళు ఏదైతే నేర్చుకున్నారో ఆ ఇన్స్టిట్యూట్స్లో కూడా ప్రాపర్గా వాళ్ళు క్లాసులు చెప్పట్లేదు అది ఇది అని చెప్పి చాలామంది కంప్లైంట్స్ అయితే చేస్తున్నారు. సో దయచేసి నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క ఇన్స్టిట్యూట్స్లో కూడా సో క్లాసెస్ అనేవి బాగానే చెప్తారు. ఎందుకంటే ఇది కాంపిటేటివ్ వరల్డ్ కాబట్టి ఎక్కువగా సీట్స్ వచ్చినట్లయితే వాళ్ళకి కూడా మంచి పేరు అనేది వస్తుందని ఆలోచనతో క్లాసెస్ అనేవి బాగా చెప్తుంటారండి. సో అక్కడైతే మనం బ్లేమ్ చేయడానికే లేదు. సో మనం ఏంటంటే అక్కడ టీచర్స్ అనేవాళ్ళు మన పైన మన పిల్లల మీద ఎంత ఎఫర్ట్ అనేది చూపిస్తున్నారు, at that same time as a పేరెంట్గా మనం కూడా పిల్లల్ని అంత ఎక్కువగా మనం చూసుకుంటూ ఉండాలన్నమాట. వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారు, ఏ విధంగా ఎగ్జామినేషన్స్ రాస్తున్నారు, వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేది ఏ విధంగా ఉంది, ఇదంతా కూడా మనం రెగ్యులర్గా చూసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి. ఓకేనా? సో తప్పకుండా టీచర్ యొక్క ఎఫర్ట్ అనేది ఎంత ఉంటుంది, at that same time parents యొక్క ఎఫర్ట్ అనేది కూడా అంతే ఉండాలన్నమాట. సో అది ఎప్పుడైతే రెండిటికి సరిపోలట్లేదు అలాంటి టైంలో మనకి ఏంటంటే పిల్లాడి దగ్గర నుంచి వచ్చే రిజల్ట్స్ అనేవి మనకి మారిపోతూ ఉంటాయి. ఓకేనా? సో దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోగలుగుతారు. ఇప్పటికైనా పోయేదైతే ఏమీ లేదు. సో వాళ్ళు ఎంతో కొంతవరకు వెళ్తున్నారు కాబట్టి సో వాళ్ళకి ఎంతో కొంత గ్రిప్ అయితే ఉంటుంది. అట్లీస్ట్ ఈ 40 days అయినా సరే మేము ఏదైతే చెప్తామో అది జాగ్రత్తగా మీరు అప్లికేబుల్ చేసుకున్నట్లయితే సో మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయన్నమాట. ఓకేనా? సో తప్పకుండా ఇదైతే ఎవరు కూడా మర్చిపోవద్దు. సో టుమారో క్లాస్లో మీకు ఏదైతే క్లాస్ అనేది చెప్తానో ఆ క్లాస్తో పాటు యాజ్ it is class అనేది చెప్పుకోవడం జరుగుతుంది 40 days ఛాలెంజ్కి సంబంధించి. అట్ that same time ఇంకొక వీడియో కూడా మీకోసం మేము తీసుకుని రావటం అయితే జరుగుతుంది. అదేంటంటే ఎగ్జామినేషన్స్లో పిల్లలు చేసే తప్పులు ఏంటి, సో మనం వాటిని ఏ విధంగా రెక్టిఫై చేసుకోవాలి, సో సీట్స్ సంపాదించడం కోసం మన యొక్క ప్లానింగ్ అనేది ఏ విధంగా ఉండాలి అనే దాని మీద అయితే నేను ఒక వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో రేపు ఈవినింగ్ లోపు మీకు ఆ వీడియో వస్తుంది. మార్నింగ్ 6కే మనకి యాజ్ it ఈస్గా ఇప్పుడు ఏదైతే సిరీస్ ఉందో సిరీస్కి సంబంధించి పేపర్ అయితే మనకి వీడియో అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చే వీడియో అనేది సో నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత, సో అంతా కూడా క్లియర్ అయిపోయిన తర్వాత సో దానికి సంబంధించిన వీడియో అనేది మీకైతే నేను ఇవ్వటం అయితే జరుగుతుందండి. సో ఖచ్చితంగా వీడియో చూడండి, చూసినట్లయితే మీకు 100% అని యూజ్ అవుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ ఎగ్జామినేషన్ క్లాస్కి సంబంధించి సో నెక్స్ట్ క్లాస్లో మనం కలుద్దాం. సో నెక్స్ట్ డే 6 AMకి ఎగ్జాక్ట్గా. ఓకేనా? సో ఖచ్చితంగా ఆ టైంకి మీరు అందరూ కూడా ఎర్లీ మార్నింగ్ 5కి అయితే లేచిపోయి సో నీట్గా మీరు ఫ్రెష్ అప్ అయిపోయి సో క్లాసులో అయితే కూర్చోండి. సో అప్పుడు మీ మైండ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది, ఎగ్జామినేషన్స్ అనేవి బాగా రాయగలరు అనమాట. సో ఇంకొకటి ఏంటంటే సో కాస్త నా మొహం డల్గా కనిపిస్తుంది కదండి, కాస్త నిద్ర అనేది 4-5 డేస్ నుంచి సరిపోవట్లేదు అనమాట. కాస్త ఎర్లీగా లేవడం వల్ల అందుకనే డల్గా కనిపిస్తుంది. కాస్త మీరు అడ్జస్ట్ చేసుకోండి అమ్మా, నాకు కూడా కొద్దిగా అలవాటు అవటానికి ఒక 10 రోజులు అలా పడుతుంది అనమాట. సో తర్వాత ఇంకా యాక్టివ్గా అయితే మీకు కనిపించడం జరుగుతుంది. సో కొద్దిగా ఇది అడ్జస్ట్ చేసుకోండి. ఓకే, అందరికీ బాయ్.